ఏమైనా ఇది రాదు. భరోసా వచ్చిందా? ఎంత వచ్చింది మత్స్యకార భరోసా? ఇంతకు ముందు ఎంత వస్తుంది? అవునవును రోడ్డు చేస్తా, అవునవును రోడ్డు చేస్తా. గుంతల రోడ్లన్నీ పూడ్చాం కదా, అన్ని మీకు ఇబ్బంది లేకుండా ఉన్నాయని. పల్లె పండుగ కార్యక్రమంలో గుంతల రోడ్లన్నీ పూడ్చడం జరిగింది, సరేనా?
రామన్న ఆ ఇంటికి ఆ ఇంటికి మొత్తం ఆ ఇంటికాడ పండి.
పోవాలి వచ్చింది.
ఒక్కరికి
పెన్షన్ వస్తుంది ప్రభుత్వం. ఆ సైడ్ రోడ్ వేసాం చూసావా? ఇంకా మీకు ఈ పక్క కూడా రోడ్లు రాబోయే రోజుల్లో ఇవన్నీ వేస్తాం. రోడ్లు, కాలువలు, పైప్ లైన్ కూడా ఇచ్చాం ఇక్కడ, తెలుసు కదా నీకు? తెలుసా? పడిందా? ఎప్పుడైనా పోయి తిందా భోజనము బాగుందా? అది ఇక్కడి నుంచి మీరు అంత దూరం నెల్లూరుకు వచ్చినప్పుడు
అందులో ఎందుకండి?
డౌన్ డౌన్ ఉంది ఇది రోడ్డు కొంచెం డౌన్ ఉంది, డౌన్ ఉంది.
ఎవరు బూత్ కన్వీనర్? కన్వీనర్
Side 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 side.
చేస్తున్నావు. ఎంత వచ్చింది మత్స్యకార భరోసా? అంతకుముందు ఎంత వచ్చేది? ఎంత వచ్చింది మత్స్యకార భరోసా? అంతకుముందు ఎంత వచ్చేది? ఇందిరమ్మ ఇల్లులు ఉరస్తుంటే మీరు గాన దాన్ని సచివాలయం పోయి నువ్వు అప్లోడ్ చేసావంటే ఉచిత ఇల్లు ఇది ఒకటే కదా. మత్స్యకార సేవలు ఈ ప్రభుత్వం బాగుందా? చంద్రబాబు
దగ్గర నా మూతికాడే ఉంటాడు. దేనికే అరస్తావా?
ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత వచ్చేది? అంతకుముందు మూడే కదా చేపించుకొచ్చారా? అయితే ఈసారి సచివాలయం సిబ్బందితో చెప్పి ఎందుకంటే దారిలో ఇల్లు ఉంది కదా ముందు ఉన్నారు వాళ్ళు. అంటే దాంట్లో యాప్ రావాలి కదా మీకు, అంటే దాంట్లో యాప్ రావాలి కదా మీకు.
చిన్న చిన్న పిల్లకాయల మరి
పదకొండు వర్షాలు మేడం. ఒక ఒక అమ్మాయి పదిహేను పదమూడు వందలు వచ్చేది, ఒక అమ్మాయికి వచ్చేది
పదమూడు వేలు వచ్చేది.
పదమూడు వేలు వచ్చేది.
పదమూడు మూడు వచ్చేది
ఇప్పుడు ఎంత? ఆల్రెడీ ముప్పై తొమ్మిది వేలు వచ్చిందా?
వచ్చింది.
మార్పించుకుంటే నీకు వస్తుంది. ఉచి మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తుంది. నీ పేరుతో మార్పించుకో. తర్వాత ఆగస్ట్ పదిహేను నుంచి మనకి ఉచిత బస్సు కూడా వస్తుంది. మహిళలు ఉచితంగా కూడా బాగా చేపిస్తాంలేనా, నీది సదరన్ సర్టిఫికేట్ పెట్టున్నాము. ఇంకొంచెం ఎక్కువ పెన్షన్ వచ్చేటట్టు చేపిస్తాంలేమ్మా. ఎక్కువ పెన్షన్ వచ్చే సచివాలయం వాళ్ళకి చెప్ నాలుగు వేలు కాకుండా ఈ పక్షవాతం వచ్చింది కాబట్టి ఆయనకి ఆ సదరన్ సర్టిఫికేట్ పెట్టి ఇంకొంచెం ఎక్కువ వచ్చేటట్టు చేస్తాం. వస్తుందిలే, పెన్షన్ చేపిస్తాం.
వెనకరా వెనకరా వెనకరా.
అన్న మీ ఊర్లో చేసావా? తయారు చేసావా? ఈ చెయ్యాల్సిన ఒకటే ఊరు నా కోసం రాబాబు. ఎక్కడ కూడా ఏ నాయకులు కూడా నా కోసం రావు. మీ ఊర్లలో మీరు చేసుకోవాలి.
ఇక్కడే ఇక్కడే మీ ఫ్రంట్ ఈ ఇల్లే ఈ ఇల్లే.
చిన్న వచ్చిందా? అంతకుముందు ఎంత వచ్చేది? ఇప్పుడు ఇరవై వేలు వచ్చింది. మీకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేశారో మనకి మీకు అంతా తెలుసా? తెలుసా? పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు మీ ఊరు? మీ ఇంట్లో మీ అత్తకి ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఏంది అన్ని ఏది తెలీదు. నాలుగు వేలు వస్తుందా? అదే నాలుగు వేలు వస్తుందా? మీ కుటుంబంలో వస్తుంది కదా. అంతకుముందు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. నీకు చంద్ర ఇంకా ఇంకా
అల్లాడు బాబు.
అమ్మా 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 కొట్టేస్తుందమ్మా అన్ని.
వాళ్ళ మొహంలో కళ తెలుస్తుంది.
ఎమ్మెల్యే బాగా పని. ఉండు ఒక్క నిమిషం పట్టుకున్నా చేసి
ఓకే మేడం.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా పెన్షన్ వస్తుంది కదా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా పెన్షన్ వస్తుంది కదా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా? ఏమ్మా నీకు గ్యాస్ సిలిండర్ వస్తుందా? ఉచితంగా వస్తుందా? రేపు రాబోయే రోజుల్లో పదిహేను ఆగస్ట్ పదిహేను నుంచి కాదు మత్స్యకార భరోసా.
దా.
సెక్రటరీ ఎక్కడ ఎందుకు లైట్ వేస్తున్నారు అక్కడ? ఏం చేస్తారు మీరు స్విచ్ లేకపోతే? డైరెక్ట్ పోవాలంటే పవర్ అంతా వేస్ట్ కదా. ఇక్కడ నూట ఎనభై ఇల్లు ఆ ఇల్లులు ఉన్నాయో వాళ్ళకి పెట్టించండి. అదేవిధంగా బీసీలు ఉంటే వాళ్ళకి సబ్సిడీ గురించి చెప్పండి. అసలు వాళ్ళ కరెంటు బిల్లు వచ్చి బీసీ అయితే సబ్సిడీ చెప్పండి మొత్తం.
ప్రెస్ మీటే వద్దంటుంది మేడము, మీరు వచ్చిన వాళ్ళకి మామూలుగా.
అన్ని ఊర్లు అక్కడ ఆగుతాం.
బైక్ బైక్లో బైక్లో బైక్ బైక్.
ప్రజారత్నాలు తెచ్చారు మళ్ళీ. ఇవన్నీ లేదు మనకి సిస్టమ్ ఇంకా తెలియలే. ఈ రోజు నుంచి మీరు కూడా వచ్చారా? అవునా?
ఇద్దరు ఇద్దరికి వచ్చిందా నీకు? ఇద్దరు ఇద్దరు నీకు వచ్చిందా? నీకు ఎంతమంది పిల్లలు? ఎందుకు పంపించావు? స్కూల్కి పంపించా? స్కూల్కి వెళ్ళింది సరే, ముగ్గురికి వచ్చిందా? చిన్న పిల్లకాయలు స్కూల్కి వెళ్ళే అమ్మాయికి వచ్చిందా? కానీ ఇట్లా వెనక్కి రండి, రండి ఇట. రామ్మా. ఏం కావాలా? మనవరాలా? ఎక్కడ వస్తుంది? గొల్లకమూడే. గొల్లకమూడు అంటే అక్కడ చెప్పాలి మీరు. అది రూరల్కి వస్తుంది, రూరల్కి. ఎందుకు ఆ అమ్మాయి ఆధార్ కార్డ్ అంతా మీ దగ్గరే ఉందా? సరే సరే ఇట్లా. సరే సరే, ఇప్పుడు ఎందుకు ఎందుకు రాలేదో కొంచెం సచివాలయంలో కనుక్కోండియా. ఏమంట, మళ్ళీ పదో తేదీ దాకా టైం ఉంది, రాని వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు రెండో విడత. రాండి ఇటు. అదేవిధంగా ఇంతకుముందు ఎంత వస్తుంది మీకు మత్స్యకారు? అదేవిధంగా ఇంతకుముందు ఎంత వస్తుంది మీకు మత్స్యకారు భరోసా? ఇప్పుడు ఎంత వస్తుంది భరోసా? ఇప్పుడు ఎంత వస్తుంది? అదే తల్లికి వందనం ఇంతకుముందు, అదే తల్లికి వందనం ఇంతకుముందు ఎంతమంది పిల్లలకి వస్తుంది? అది ఎంతమంది పిల్లలకి వస్తుంది? అది రోజుల్లో మళ్ళీ కూడా అన్ని రోడ్లు వేస్తాం. ఇప్పుడు కొళాయిలు ఇప్పుడు కొళాయిలు
అలాంటి రోడ్లు వేయాలి మాకు.
సరే వేస్తాంలే,
మా పిల్లకాయలు గిల్లకాయలు బయటికి రావాలంటే వాన పడితే ఇబ్బందిగా ఉంది, కొన్ని ఇబ్బంది పడుతున్నాము, నీళ్ళు
చేస్తాం, అవన్నీ చేస్తాము. ఇప్పుడు అంతకు ముందు యాభై ఒకటి.
డెబ్బై.